Formula E car race కేసులో ఈడీ విచారణకు హాజరు కానున్నారు KTR. ఉదయం పదిన్నరకు హైదరాబాద్ బషీర్బాగ్లోని ఈడీ జోనల్ ఆఫీస్కు వెళ్లనున్నారు. కేటీఆర్ను ప్రశ్నించేందుకు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసింది E D. Formula E operations S next gen సహా సీజన్ నైన్లో పాల్గొన్న ప్రైవేటు సంస్థల గురించి ఈడీ ఆరా తీయనున్నట్లు తెలుస్తోంది. Formula E car race proposals దగ్గర నుంచి విదేశీ సంస్థలకు చేరిన హెచ్ఎండిఏ నిధులపైనే కేటీఆర్ను ప్రశ్నించనున్నట్లు తెలుస్తోంది. ఇక అటు నందినగర్ KTR నివాసం నుంచి మరిన్ని వివరాలు శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, అప్డేట్స్ ఏంటి?
నేను ప్రస్తుతము ఇది బంజారాహిల్స్ నందినగర్ KTR ఇల్లు ఇది. కాసేపట్లో KTR ఇక్కడికి రాబోతున్నారు. ఆయన రాయదుర్గం విల్లాలో ఉంటారు. అక్కడ నుంచి ఇక్కడికి వస్తారు. ఇక్కడికి వచ్చి ఇక్కడ పార్టీకి సంబంధించినటువంటి నాయకులను, ఎమ్మెల్యేలను, మాజీ మంత్రులను వీళ్ళందరితోటి సమావేశమై ఈ నందినగర్ ఇంటి నుంచి పది గంటలకు బయలుదేరుతారు. పదిన్నరకు ఈడీ ఆఫీస్కి వెళ్తారు. బషీర్బాగ్లో ఉంది కదా ఈడీ ఆఫీస్, అక్కడికి వెళ్తారు. అంటే ఈ నుంచి పది గంటలకు బయలుదేరితే అర్ధ గంటలో బషీర్బాగ్లో ఉన్నటువంటి ఈడీ ఆఫీస్కు చేరుకుంటారు. ఇది ఈరోజు ఆయన షెడ్యూల్. ఇక ఈడీ విచారణపై బీఆర్ఎస్ క్యాడర్ అంతా కూడా ఉత్కంఠతో ఎదురు చూస్తుంది. ఇప్పటికే తొమ్మిదవ తారీఖున ఏసీబీ విచారణను KTR ఎదుర్కొన్నారు. చాలా ప్రశ్నలు వేశారు ఆయనకు. కేటీఆరే చెప్పాడు, నాకు ఎనభై రెండు ప్రశ్నలు అడిగారు, అడిగిన ప్రశ్నలు అడిగారు అని చెప్పారు. సో ఇప్పుడు ఈడీ ప్రశ్నలు ఎలా ఉండబోతున్నాయి, ఏం అడగబోతుంది అనేటువంటి దాని మీద కూడా కొంత ఆసక్తి నెలకొన్నది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ క్యాడర్ అయితే ఎదురు చూస్తుంది. సో ఈడీ ఎలాంటి ప్రశ్నలు వేయబోతుంది KTR అన్నటువంటి విషయాల మీద. సో అరెస్ట్ అయితే ఉండకపోవచ్చు అని అంటున్నారు. ఎందుకంటే ఎప్పుడైనా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఒకటికి రెండు సార్లు మొత్తం కూడా విచారణ చేసిన తర్వాత, పలు ప్రశ్నలు సంధించిన తర్వాత, అడిగిన తర్వాతనే ఒక యాక్షన్ ఉంటుంది అనేది మనం గత కేసులలో చూసాం. కాబట్టి ఈరోజు ఈడీ విచారణకు హాజరైన తర్వాత ఈ నలభై ఆరు కోట్ల రూపాయలను, అంటే ఫార్ములా ఈ ఆపరేషన్స్ లిమిటెడ్ అంటే ఎఫ్ఈఓకు ఈ నలభై ఆరు వేల నలభై ఆరు కోట్ల రూపాయలు ఎందుకు పంపించారు అన్నటువంటి విషయాల మీద ఆరా తీసేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే KTR చెప్తూ వస్తున్నారు, నేను ఎక్కడ అవినీతికి పాల్పడలేదు, సో హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని పెంచేందుకే ఆ అమౌంట్ను నేను నలభై ఆరు కోట్ల రూపాయలను ఆ కంపెనీకి, ప్రైవేట్ కంపెనీకి డిపాజిట్ చేయడం జరిగిందని చెప్పి చెప్పారు. సో కాబట్టి ఇప్పుడు ఎందుకు ఈ అమౌంట్ను పంపించాల్సి వచ్చింది అనేటువంటి విషయాల మీద ఈడీ ఆరా తీసేటువంటి అవకాశం ఉంది. విదేశీ మారక ద్రవ్య నిర్వహణ చట్టం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, దీన్నే ఫెమా అంటారు. ఈ ఈ ఉప ఈ నిబంధనలను ఉల్లంఘించారన్నటువంటి ఆరోపణలు KTR మీద ఉన్నాయి. కాబట్టి సో ఈడీ దీని మీద చాలా ప్రశ్నలు వేసేటువంటి అవకాశం ఉంది. దానికి సంబంధించినటువంటి ఎవిడెన్స్ను కూడా ఇప్పటికే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సేకరించినట్టుగా మనం వార్తలు వస్తున్నాయి. కాబట్టి చాలా ప్రశ్నలు కేటీఆర్కు వేసేటువంటి అవకాశం ఉంది. మరి ఏసీబీకి ఇచ్చినటువంటి సమాధానమే ఈడీకి KTR ఇవ్వబోతున్నారా ఏంటనేది అయితే చూడాల్సినటువంటి అవసరం అయితే అయితే ఇక ఈడీ విచారణకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ పార్టీలు కావచ్చు, రాజకీయ నేతలు కావచ్చు, సో కేటీఆర్ను ఎలా ప్రశ్నించబోతుంది అన్నటువంటి ఒక అంశం, ఇంకొక వైపు అరెస్ట్ ఏమన్నా ఉంటుందా అన్నటువంటి చర్చ ఉంటుంది. కానీ లీగల్గా చాలామంది అడ్వకేట్లు చెప్పేది ఏంటంటే, ఇందాక మనం చెప్పినట్టుగా ఈడీ విచారణకు వెళ్ళినప్పుడు సో ఆ ప్రాసెస్ అంతా ఫస్ట్ టైమే ఈరోజు ఈడీ విచారణకు వెళ్తున్నారు కాబట్టి సో కొన్ని ప్రశ్నలు అడుగుతారు. దాని తర్వాత వాళ్ళ ఎవిడెన్స్ సేకరించి తర్వాత KTR చెప్పిన సమాధానాలు. ఇంకొక వైపు ఇందులో ముగ్గురు ఉన్నారు, A one, A two, A three. A C B ఎఫ్ఐఆర్లో మనకు గత నెలలో ఏసీబీ ఎఫ్ఐఆర్లో కూడా ముగ్గురు పేర్లు ఉన్నాయి. అందులో KTR ఏ వన్గా ఉన్నారు, మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి KTR ఏ వన్గా ఉన్నారు. ఏ టూగా ఐఏఎస్ అరవింద్ కుమార్, అప్పుడు మున్సిపల్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా చేసినటువంటి అరవింద్ కుమార్ ఏ టూగా ఉన్నారు. తర్వాత ఏ త్రీగా బిఎల్ఎన్ రెడ్డి, ఆయన ఎంఐయుడికి ఎంఐయుడిలో ఇంజనీర్గా ఉన్నారు, ఆయన రిటైర్డ్ ఇంజనీర్గా, చీఫ్ ఇంజనీర్గా ఉన్నారు కాబట్టి ఏ త్రీగా ఆయన ఉన్నారు. ఏసీబీ ఈ ముగ్గురిని కూడా విచారించింది, పలు ప్రశ్నలను అడిగింది, సో కొంత సమాచారాన్ని సేకరించింది. ఇంకొక వైపు ఈడీ కూడా ఇద్దరిని ఇప్పటివరకు విచారించింది. అందులో ఐఏఎస్ అరవింద్ కుమార్ని విచారణ జరిగింది, తర్వాత బిఎల్ఎన్ రెడ్డి విచారించారు. సో వాళ్ళు చాలా ఈడీ అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం ఇచ్చినట్టుగా తెలిసింది. KTR అప్పుడు మంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన చెప్పినటువంటి ప్రకారం మేము నడుచుకున్నామని ఈడీకి చెప్పినట్టుగా తెలిసింది. సో కాబట్టి ఇప్పుడు ఆ ఇద్దరు అధికారులు ఏదైతే సమాచారం ఈడీకి ఇచ్చారో ఆ ఈడీకి ఇచ్చినటువంటి సమాచారం ఆధారంగా ఇప్పుడు కేటీఆర్ను కూడా ప్రశ్నలు అడగబోతున్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి కొంత చర్చ అయితే ఉంది. ఇప్పటికే ఇద్దరు అధికారులకు సంబంధించినటువంటి వాళ్ళ ఇద్దరి నుంచి కూడా సమాచారం సేకరించారు. ఇప్పుడు ఈడీ మరొకసారి కేటీఆర్ను విచారించబోతుంది కాబట్టి సో ఏం చెప్పబోతున్నారు KTR? ఏసీబీకి ఇచ్చినటువంటి సమాధానమే ఈడీకి ఇవ్వబోతున్నారా, లేదంటే నలభై ఆరు కోట్ల రూపాయలను సో విదేశీ కంపెనీకి ఎఫ్ఈఓకు ఈ ఈ ఫార్ములా రేస్ కంపెనీకి ఎందుకు పంపించారు, ఇట్లాంటి అంశాలను ఖచ్చితంగా ఈడీ ప్రస్తావించేటువంటి అవకాశం ఉంది. దానికి KTR సమాధానం ఇస్తారు. వాస్తవానికి KTR ఏడో తారీఖునే ఈడీ ఈడీ విచారణకు వెళ్ళాలి, కానీ ఎందుకు వెళ్ళలేదంటే సో హైకోర్టుకు సంబంధించినటువంటి విచారణ ఉంది, నేను ఏడో తారీఖున రాలేను, ఎందుకంటే క్వాష్ పిటిషన్ దాఖలు చేశాను, మరి హైకోర్టు విచారణ జరుగుతుంది కాబట్టి సో ఆ రోజు నేను రాలేనని ఆయన మెయిల్ చేశారు. మెయిల్ చేసినందుకు ఈడీ కూడా స్పందించింది. ఈడీ మరోసారి నోటీస్ ఇచ్చింది, మీరు పదహారో తారీఖు రండి అంటే ఈ రోజు రండి అని చెప్పింది. కాబట్టి ఈడీ విచారణకు ఈరోజు KTR వెళ్ళబోతున్నారు. ఇందాక మనం చెప్పుకున్నాం కదా చంద్రిక, KTR రాయదుర్గంలో ఆయనకు విల్లా ఉంది, అక్కడ ఉన్నారు. అక్కడ నుంచి కాసేపట్లో నందినగర్కు బయలుదేరతారు. ఇది బంజారాహిల్స్ నందినగర్, ఇది కేసీఆర్ ఇల్లు. ఇప్పుడు ప్రస్తుతం KTR ఉంటున్నారు, కేసీఆర్ ఫామ్ హౌస్లో ఉంటున్నారు కాబట్టి KTR ఇక్కడ ఉంటారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ బీఆర్ఎస్ నాయకులు, తర్వాత మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళందరితో కూడా సమావేశం అవుతారు. తర్వాత లీగల్ టీంతో కూడా, బీఆర్ఎస్కు లీగల్ టీం ఉంది, ఆ లీగల్ టీంతో కూడా సమావేశమై వాళ్ళ నుంచి సలహాలు సూచనలు తీసుకొని ఈడీ ఏ ఏం అడిగే అవకాశం ఉంటుంది, మనం ఏం చెప్పాలి, తర్వాత ఏసీబీ కూడా గతంలో ఏం అడిగింది, సో మనం ఇప్పుడు ఈడీకి ఎట్లాంటి సమాధానాలు ఇవ్వాలి, ఇట్లాంటి అన్ని అంశాల మీద చర్చించుకొని ఇక్కడ నుంచి KTR బయలుదేరేటువంటి అవకాశం ఉంది. KTR ఇప్పటికే ట్వీట్ చేశారు ఒకటి కొద్దిసేపటి క్రితం, నేను ఏ తప్పు చేయలేదు, ఎక్కడ అవినీతికి పాల్పడలేదు అన్నటువంటి విషయాన్ని కూడా KTR ప్రస్తావించారు. సో ఇవన్నీ కూడా కేడర్కు చేరాలి, KTR తప్పు చేయలేదు అన్నటువంటి విషయాన్ని చెప్పుకుంటూ వస్తున్నారు. సో ఇంకొక వైపు హైకోర్టులో ఆయనకు క్వాష్ పిటిషన్ కొట్టేసారు. తర్వాత నిన్న సుప్రీంకోర్టులో కూడా విచారణ జరిగింది, మనం చూసాం. ఆయన పెట్టుకున్నటువంటి పిటిషన్ కూడా డిస్మిస్ చేసింది. మీరు విచారణ ఎదుర్కోండి, వాస్తవాలు ఏమైనా ఉంటే మీరు చెప్పుకోండి ఈడీకి కానీ ఏసీబీకి కానీ అని చెప్పారు. సో మొత్తానికి కేటీఆర్కి అయితే ఉచ్చు బిగిస్తున్నట్టుగా సిచ్యువేషన్ అయితే కనపడుతుంది. ఒకవైపు బీఆర్ఎస్ లీగల్ టీం అయితే ఆయనకేం కాదు, సో ఆయన అవినీతికి పాల్పడలేదని వాళ్ళ న్యాయవాదులు చెప్తున్నారు. ఇంకొక వైపు కేటీఆర్ కూడా నేను ఎక్కడ తప్పు చేయలేదని చెప్తున్నారు. కానీ న్యాయస్థానాల ఆదేశాలు, తర్వాత ఏసీబీ దూకుడు ఇవన్నీ చూస్తే కేటీఆర్ అరెస్ట్ అవుతారేమన్నటువంటి ఒక చర్చ అయితే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ వర్గాల్లోనూ కొంత రాజకీయాల మీద ఏ అవగాహన ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాలు వీళ్ళందరూ కూడా కేటీఆర్ అరెస్ట్ అవుతారు అన్నటువంటి కొంత చర్చ అయితే జరుగుతుంది. మరి చూడాలి, ఈడీ ఈరోజు ప్రశ్నించబోతుంది. ఈడీ ప్రశ్నలు ఎలా ఉంటాయి, ఏ అంశాలు ప్రస్తావించబోతున్నారు అనేది ఒకవైపు చర్చ ఉంది. ఇంకొక వైపు ఈ నెల తొమ్మిదో తారీఖునే ఏసీబీ విచారించింది. సో చాలా ప్రశ్నలు ఆయన నుంచి తీసుకుంది కాబట్టి ఏసీబీ మరొకసారి నోటీస్ ఇవ్వబోతున్నట్టుగా చర్చ జరుగుతుంది. సో మొత్తానికి కేటీఆర్ ఎపిసోడ్ కొంత ఆసక్తి రేకిస్తుంది. సో ఇంకొక వైపు బీఆర్ఎస్ శ్రేణుల్లో ఉత్కంఠ కలిగిస్తే రాజకీయ పార్టీలో కావచ్చు, రాజకీయాల నేతల్లో కావచ్చు, లేదంటే గ్రామీణ గ్రామాలలో ఉన్నటువంటి పబ్లిక్ కావచ్చు, వీళ్ళందరూ కూడా కేటీఆర్ని ఎట్లా విచారించబోతున్నారు, ఏం చేయబోతున్నారు, కేటీఆర్ రాజకీయ భవిష్యత్తు ఎట్లా ఉంటుంది, తర్వాత టీఆర్ఎస్ను బీఆర్ఎస్ను ఎవరు లీడ్ చేయబోతున్నారు, ఇట్లాంటి చాలా ప్రశ్నలు వస్తున్నాయి. సో మొత్తానికైతే మరి కాసేపట్లో కేటీఆర్ నందినగర్ నివాసానికి రాబోతున్నారు. ఇక్కడ నుంచి బషీర్బాగ్కు బయలుదేరుతారు. మొత్తం పది గంటలకు కేటీఆర్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి పదిన్నర గంటలకెల్లా బషీర్బాగ్ ఈడీ ఆఫీస్కు చేరుకుంటారు. మరి ఈడీ ఎంతసేపు విచారిస్తుంది ఏందనేది మనం నెక్స్ట్ బులెటిన్లో చూద్దాం. ఇది ప్రస్తుతము కేటీఆర్ ఇంటి దగ్గర నందినగర్లో ఉన్నటువంటి తాజా అప్డేట్స్.